వెంటనే ఆ సముద్ర ప్రాంతానికి వెళ్ళారు. చూసారు ఆ ప్రాంతాన్ని అంతా కూడా చూసి అంతవరకు సంతోషంగా ఉన్నారు. కానీ ఒక్కసారి సముద్రాన్ని చూసేసరికి ఎక్కడ అసలు దానికి అంతుందా సముద్రానికి, ఎలా వెళ్తాము, ఎలా దాటతాము, అవతలకి ఎలా వెళ్తామని చెప్పి అందరూ కూడా నీరసపడిపోయారు. ఎలా దాటుతామని చెప్పి అక్కడ అంగదుడి సమావేశం ఏర్పాటు చేశాడు. చెప్పండి యోధులారా, రామ కార్యార్థమే మనం ఇక్కడికి వచ్చాం, చెప్పండి అవతలకి వెళ్ళాలి, ఎలా వెళ్తాం, మీలో ఎవరు వెళ్ళగలరు చెప్పండి అని చెప్పి పాపం అందరినీ కూడా అతను ప్రేరేపించాడు. అప్పుడు మొట్టమొదట గజుడు లేచాడు. నేను అంగద 10 యోజనముల దూరము ఎగరగలను అన్నాడు. అది ఎన్ని యోజనములండి? 100 యోజనములు. 10 యోజనములు ఎగరగలను అన్నాడు. గవాక్షుడు లేచాడు, 20 అన్నాడు. గవయుడు 30, శరభుడు 40, గంధమాదనుడు 50, మైందుడు 60, ద్వివిదుడు 70, సుషేనుడు 80, jambavanthudu 90 యోజనముల దూరం ఎగరగలనని చెప్పాడండి jambavanthudu. నాయనా అంగదా, నేను స్వామివారు ఆనాడు వామనమూర్తిగా వస్తే స్వామివారు పెరుగుతూ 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 వచ్చారు కదా. బలిచక్రవర్తికి 3 అడుగులు నేలడిగి ఇంతింతై ఒటిడింతై మరియు తానింతై అభోవీధిపై ఎంతై తోయిద మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపై ఎంతై చంద్రునిపై ఎంతై ధ్రువునిపై ఎంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అని చెప్పి స్వామివారు పెరిగిపోతూ వచ్చారు కదా. అలా పెరుగుతూ ఉండేటప్పుడు నా దివ్య శక్తి ఎంత ఉండేదంటే అంగదా, ఆ లోపు నేను స్వామివారి చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేశాను నేను. చూడండి jambavanthudu. కాకపోతే ఇప్పుడు నేను వృద్ధుడిని అయిపోయాను ఆయన, నేను 90 యోజనముల దూరం మాత్రమే ఎగరగలను, నా శక్తి నాకు తెలుసు అన్నాడు. అప్పుడు చివరికి అంగదుడు లేచాడు. నేను 100 యోజనముల దూరము ఎగరగలను, వెళ్ళగలను, కానీ అవతల నుంచి రాలేనని నా భయం అన్నాడండి. మరి అవతల నుంచి రాకపోతే ఎలా అండి? అవతల ఏమైనా మామూలు వాడా? వాడు రాక్షసుడు, వాడు రావణాసురుడు. లక్ష్యం ఏమిటి? వెళ్ళి ఎవరి కంట పడకుండా సీతమ్మ జాడ తెలుసుకొని అత్యంత జాగరూకతతో వెనక్కి రావాలి. మరి వెళ్ళగలను కానీ రాలేనన్నాడు అంగదుడు. ఇలా అందరూ కూడా ఎవరు మట్టుగా ఎవరి శక్తిని వాళ్ళు చెప్పి కూర్చుండిపోయారు. అప్పుడు jambavanthudu చూశాడు, అయ్యయ్యో మనందరమే ఎంత అమాయకులమి చూడండి, శక్తి లేని మనము నా శక్తి ఇంత నా శక్తి ఇంత అని చెప్పుకుంటున్నాం. సర్వశక్తులు ఉన్నటువంటి ఆంజనేయుడు అక్కడికి వెళ్ళి ఏకాంతంగా కూర్చొని రామనామ జపాన్ని చేసుకుంటూ ఉన్నాడు. నాయనా హనుమ, ఈ 100 యోజనముల సముద్రాన్ని లంఘించగలటువంటి శక్తి నీకు మాత్రమే ఉంది నాయనా అని చెప్పి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళారండి.
అతను అక్కడ నిశ్చలముగా కూర్చున్నాడు. కూర్చుని మనం చెప్పినట్టుగా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని స్మరించుకుంటూ ఉన్నాడు. అది నిజమైనటువంటి శక్తి అంటే. అప్పుడు ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి jambavanthudu ప్రేరేపించాడండి. నాయనా ఆంజనేయ, నీలో అఖండమైనటువంటి దివ్య శక్తి ఉంది, నువ్వు సామాన్యమైనటువంటి వాడివి కాదు. నీలో ఉన్న శక్తి ఈ అఖండ భూమండలాన్ని కూడా మనం చెప్తాం కదా, గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే దాని అర్థం ఏమిటంటే, గోష్పదీకృత వారాశం, నాయనా హనుమ, నీకు ఈ 100 యోజనముల సముద్రము ఒక గోవు పాదము ఎంత స్థానం ఆక్రమిస్తుందో ఈ సముద్రము నీకంత అన్నాడండి. చూడండి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు చేయండి. ఒక గోవు పాదం ఎంత ఉంటుందండి? ఈ అఖండ సముద్రము నీకు అంత నాయన, నీ దివ్య శక్తి అంత అని చెప్పాడు. మసకీకృత రాక్షసం, రాక్షసులు మస్కటస్ దోమల్లాంటి వాళ్ళు నీకు. ఈ దోమల్లాంటి దోమలు మనం ఎట్లంటే కొట్టి చంపేస్తాం కదా, హనుము కూడా రాక్షసుల్ని అంత తేలిగ్గా చంపేస్తావు నాయన, అంత దివ్యశక్తిమంతుడు నీవు అని చెప్పాడండి. అని చెప్పేసరికి ఇంకా ఆంజనేయుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ పెరిగిపోతూ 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 వచ్చాడనమాట.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.